పుష్ప పుష్పరాజ్ యవ్వ తెగ్గేదలే.
ఫ్లవర్ అనుకుంటివా? అట్లా అట్లా అట్లా.
Hey guys, welcome back to Rajuismartjahnnavi. So friends, మేము మా టెక్స్టైల్ పార్క్ మండపల్లి రూట్లో ఒక బైపాస్ రోడ్ ఉంది. సో అక్కడ నుంచి మేము ఒక బైక్ రైడ్ చేసినాము. కిరాకుంటుంది చూడండి. నచ్చితే like and comment share subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడ ఏంటంటే రోజు సాయంత్రము నెమలీలు తిరుగుతాయి. మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేసారు. నెమలీలు కూడా తిరుగుతాయి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఇక్కడ వ్యూ మాత్రం మస్తు ఉంటుంది. ఒక ఫుల్ నేచరు వండర్ఫుల్.
పోయినాయారా?
మనం బయట పోయి కూర్చుంటే మాత్రం ఒక ఏదో ప్రపంచంలోకి పోయినట్టు అనిపిస్తుంది. అటువంటి వెదరు, మంచి పిట్టలు, పావురాలు, పక్షులు, నెమలీలు అన్నీ కనిపిస్తాయి. కానీ నిన్న రాత్రి మాకు కనిపించలేదు. కానీ నేను మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. సో అక్కడ సూర్యుడు ఉదయించి ఇటు అస్తమించిండు చూసినావా. సో కానీ ప్రత్యేకించి చెప్పాలంటే ఇలాంటి మంచి వెదరు పల్లెటూరులో ఉంటుంది. కానీ సిరిసిల్ల అవుటర్ రోడ్డుకు మనకు టెక్స్టైల్ పార్క్ అనే ఏరియాలో ఉంటుంది.
అరే కూసో, సిట్ సిట్ సిట్.
కిరాకు ఉంటుంది, మామూలుగా ఉండదు. మండపల్లి కేసీఆర్ నగర్ ఉంది చూసినావా, అటు సైడ్ పోయే రూట్లో అయితే మామూలుగా లేదు, మస్తు అనిపిస్తుంది.
అమ్మా
మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసారు, మస్తు ఆడుకున్నారు.
రైట్రా.
వాళ్ళకైతే ఒక మంచి ఈ వీకెండ్ ఆదివారం నాడు ఒక మంచి రోజని నేనైతే అనుకున్నా. సో మీకు ఈ పూర్తిగా ఆ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో చెప్పండి.
ఇగో మంచి ప్రదేశం, హైలైట్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది, మొత్తం కిరాకు ఉంటుంది.
మంచిగా అనిపించిందా, ఎట్లా అనిపించిందో అని చెప్పండి, ఓకేనా. సో ఈడైతే మేము ఒక చిన్న పాట కూడా వేసుకున్నాం, నాలుగైదు డైలాగులు కూడా వేసుకున్నాం.
చూడుర్రి ఎట్లుందిరా,
ఖతర్నాక్ మా వాళ్ళు అయితే పుష్ప డైలాగ్ చెప్పారు, మస్తు ఉంటుంది.
ఎట్లుందిరా, మస్తు అందంగా ఉంటుంది. చూడు మొత్తం ఎట్లున్నది తీరా.
పుష్ప డైలాగ్ కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను నేను ఎట్లా చెప్పారు. మా వాళ్ళ చూడు డాడీ అటు చూడు డాడీ అంటే వాళ్ళ సంతోషాన్ని తట్టుకోలేక నేను చూసారు పుష్ప పుష్పరాజ్ తగ్గేది లేదు. వాళ్ళకి పుష్పరాజ్ అంటే బాగా పిచ్చి, మామూలుగా చేయరు వాళ్ళు. చూసారా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైరే తగ్గేదే లేదంటూ మంచి లొకేషన్లో ఒక సాంగ్స్, ఒక మంచి కిరాక్ మూమెంట్ ఇది.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ తగ్గేదేలే, తగ్గేదేలే,
సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ షేర్ చేసుకోండి. చూసిరా మావాడు చిన్నోడు కూడా ఎట్లా పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా ఫైర్ తగ్గేదే లేదని మాట్లాడతాడు వాడు కూడా.
తగ్గేదేలే.
వాడు కూడా ఒక మంచి మెమరీ మాకైతే, నాకైతే ఒక మంచి మెమరీ.
ఊరుకురా బండి కట్టుకోవాలి ఫాస్ట్,
పాపం వాడు అటు ఇటు ఉరకంగా అంటే అది ఏంటి ఫోటో తలిగి బండ తలిగి కింద పడ్డాడు.
బండిని పట్టుకోరు, ఫాస్ట్ పట్టుకోరు బండిని.
నాకైతే ఆడికే వీడియో స్టాప్ చేసిన. Do subscribe to my channel please.
అట్లా అట్లా.